టీమిండియా అంటే ఎప్పుడూ బ్యాటర్లే గుర్తుకొస్తారు. కానీ రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ మాత్రం అలగ్.
సార్ ఇంకా చెయ్యి నొప్పి కాలు నొప్పి ఏంటి సార్? ఐదు రూపాయలకే మన శాస్త్రి బొమ్మ దొరుకుతుంటే.
శాస్త్రిబామ్ ఐదు రూపాయల ప్యాక్లో రిలీజ్ అయిందని అందరికీ తెలుసండి.
మన పేసర్లు ఒక్కో టీం బ్యాటర్లకు పీడ కలల్నే మిగిల్చారు. ఫైనల్కి ముందు పదికి పది మ్యాచ్లు గెలిచింది టీమిండియా. దానికి ప్రధాన కారణం మన బౌలింగ్ తురుపు ముక్కలు Mohammed Shami అండ్ Jasprit Bumrah. Shami కేవలం ఏడు మ్యాచ్లు మాత్రమే ఆడి ఇరవై నాలుగు వికెట్లు తీసి నిప్పులు నిప్పులు చెరిగాడంతే. పది యావరేజ్తో Shami వేసిన స్నేక్ బాల్స్ను ఆడలేక ఒక్కో టీం బ్యాటర్లైతే కుయ్యో మొర్రో అన్నారు. మరోవైపు Bumrah కూడా అంతే, పదకొండు మ్యాచ్ల్లో ఇరవై వికెట్లు తీసుకున్నాడు. ఎకానమీ రేటు జస్ట్ నాలుగు అంటే నాలుగు. ఈ ఇద్దరి దెబ్బకి భారత్ ఫైనల్ వరకు ఓటమి అనేదే లేకుండా వెళ్ళింది. కానీ బ్యాడ్ లక్, ఫైనల్లో ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయాం. కానీ ఈ ఇద్దరి బౌలింగ్ ప్రతిభకు ప్రధానంగా Shami బౌలింగ్ అయితే అందరూ ఫ్యాన్స్ అయిపోయారు. అయితే దురదృష్టవశాత్తు Shami ఆ వరల్డ్ కప్లో గాయపడ్డాడు. ఫలితంగా రెండేళ్లుగా టీమిండియాలో మళ్లీ స్థానం కోసం వెయిట్ చేస్తున్నాడు Mohammed Shami. ఇటువైపు జస్ప్రీత్ Bumrah మొన్నటి వరకు ఆసీస్ను ఆసీస్లోనే బెంబేలెత్తించి వచ్చాడు. సో ఇప్పుడు నిప్పు నీరు లాంటి ఇద్దరు బౌలర్లు కలిసి మళ్ళీ ఛాంపియన్స్ ట్రోఫీలో ఆడుతున్నారు కాబట్టి దుబాయ్లో ప్రత్యర్థుల దుమ్ము రేగడం ఖాయమని ఫ్యాన్స్ ఇప్పటి నుంచే ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.